స్థానిక జిల్లా నాది మంచిర్యాల, కానీ నేను పనిచేస్తున్నటువంటి జిల్లా కొమరం భీం ఆసిఫాబాద్ సార్. మొన్నటి వరకు మొన్న కొత్తగా వేసినటువంటి డిఎస్సి వాళ్ళు స్థానిక స్థానికులు అయ్యారు, అంతకుముందున్న వాళ్ళు స్థానికులు అయ్యారు. మరి మేమెందుకు స్థానికులం కాలేకపోతున్నాం సార్? మాకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు సార్? ఒక్కసారి ఆలోచించండి. అసలు తెలంగాణ ఏర్పడ్డదే స్థానికత మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు స్థానికత కోసం కొట్లాడాల్సినటువంటి పరిస్థితి మాకు వచ్చింది సార్. ఉద్యోగులు తలుచుకుంటే ఏదైనా జరుగుతుందని మీరే అన్నారు సార్. మాకు ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఉద్యోగులు తేనె తుట్టలు లాంటి వాళ్ళు ఉపాధ్యాయులను కదిలిస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది అని మీరే మాకు ప్రమోషన్ ఇచ్చినప్పుడు సన్మాన సభలో, అభినందన సభలో చెప్పారు. మీరు ఇప్పటికీ కమిటీ వేసి కూడా త్రీ వన్ సెవెన్ మీద ఎనిమిది నెలలు కావస్తుంది. అయినా కూడా ఎలాంటి మార్పు అనేటువంటిది కొంచెం కూడా మాకు కనిపించట్లేదు సార్. మీరు పోయిన సంవత్సరం ఇదే గాంధీ జయంతి రోజున మాకు మాట ఇవ్వడం జరిగింది. త్రీ వన్ సెవెన్ మేనిఫెస్టోలో కూడా చేర్చడం జరిగింది. సంవత్సరం గడుస్తున్నా కూడా ఒకవేళ మా ప్రజాపాలన కనుక వస్తే, మా ప్రభుత్వం ఏర్పడితే మీకు తప్పకుండా నలభై ఎనిమిది గంటల్లో న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది సార్. నలభై ఎనిమిది గంటలు అటుంచి ఇన్ని నెలలు కావస్తున్న కమిటీ కాలయాపన కమిటీగానే మాకు కనిపిస్తుంది. మాలో ఓపిక అనేది నశించింది సార్. మాకు తల్లిదండ్రులు మా పిల్లల్ని పట్టుకుంటేనే మేము ఈరోజు ఉద్యోగాలు సాధించాం సార్. అలాంటి తల్లిదండ్రులు మేము చూసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాం. ప్రతిరోజు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి మాకు ఏర్పడుతుంది సార్. మా ఆడబిడ్డల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎంతో మంది చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు సార్. రోడ్డు యాక్సిడెంట్లు అయితేనేమి, కొంతమంది టార్చర్ తట్టుకోలేక అంత దూరం ప్రయాణాలు చేయలేక చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళందరినీ ఒకసారి గమనించి మమ్మల్ని అందరినీ మా స్థానిక జిల్లాకు పంపించండి సార్. తెలంగాణ ఆచారానికి ప్రతీక అయినటువంటి బతుకమ్మను కూడా వదులుకొని మేము ఈ రోజు ఈడికి రావడం జరిగింది సార్. ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఎంత ఘనంగా జరుపుకుంటారో తెలంగాణ ఆడబిడ్డలు మీకు తెలియంది కాదు సార్. అలాంటి బతుకమ్మను వదిలి కూడా మా బతుకును నిలబెట్టుకోవడం కోసం మేము ఇక్కడికి వచ్చాం సార్. ఆ బతుకును స్థానికత మీదనే నిలబడుతుంది. కనీసం అదైనా గమనించి మమ్మల్ని మా స్థానిక జిల్లాలకు పంపించండి సార్. మా ముందు ఉన్న వాళ్ళు స్థానికులే, మా తర్వాత వచ్చిన వాళ్ళు స్థానికులే. మేమెందుకు స్థానికులం కామని ప్రశ్నిస్తున్నాం సార్. మేము ఆడబిడ్డలందరం బతుకమ్మ పండుగ రోజు మిమ్మల్ని అడుక్కుంటున్నాం సార్. వేడుకోవడం లేదు, అడుక్కుంటున్నామని మాట్లాడుతున్నాం సార్. నేను మాకు కొంగు బట్టి చాచి అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి సార్. దయచేసి మమ్మల్ని అందరినీ మా స్థానిక జిల్లాలకు పంపించండి sir. We want justice only. మాకు న్యాయం చేయండి. న్యాయం చేసి మా స్థానిక జిల్లాలకు పంపిస్తామని వేడుకుంటున్నాం. మేమందరం కూడా కాళోజీ నారాయణరావు పుట్టినటువంటి గడ్డ మీద పుట్టినాం, దాశరథి రంగాచార్యులు గారు పుట్టినటువంటి గడ్డ మీద పుట్టినాం సార్. వాళ్ళు ఏ రోజు ఎలాగైతే స్థానికత కోసం పోరాడినరో ఎలాగైతే రచనలు చేసిరో ఆ రచనలను బేస్ చేసుకొని నేను తెలుగు పండితురాలుగా నియమితులయ్యాను. ఈరోజు ఆ స్థానికత కోసం కొట్లాడడం అనేది సిగ్గుచేటుగా అనిపిస్తుంది సార్. ఉపాధ్యాయులము రకరకాల రంగాల వల్లము ఇక్కడికి వచ్చి స్థానికత కోసం పోరాడుతుంటే ఇందుకోసమేనా మేము తెలంగాణ సాధించుకున్నది అని మాకు అనిపిస్తుంది సార్. దయచేసి మమ్మల్ని మా జిల్లాలో పంపించండి. మా తల్లిదండ్రులకు, మా పిల్లలకు, మా భర్తకు, మా అత్త మామ అందరికీ దగ్గర వేయండి అని వేడుకుంటున్నాం sir. We want justice only.